దేవునికి స్తోత్రం. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో మత్తయి సువార్త ఇరవయవ అధ్యాయం పదమూడవ వచనం. అందుకతడు వారిలో ఒకని చూచి, స్నేహితుడా, నేను నీకు అన్యాయము చేయలేదే, నీవు నా యొద్ద ఒక దేనారమునకు ఒడబడలేదా? నీ సొమ్ము నీవు తీసుకొని పొమ్ము, నీకిచ్చినట్టే కడపట వచ్చిన వారికి ఇచ్చుటకును నాకిష్టమైనది. నాకిష్టం వచ్చినట్టు నా సొంత సొమ్ముతో చేయుట న్యాయం కాదా? నేను మంచివాడనైనందుకు నీకు కడుపు మంటగా ఉన్నదా అని చెప్పాను. ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారు పరలోక రాజ్యంలో చేరే విధానాన్ని గురించి, దేవుని పొలంలో పనిచేస్తున్నటువంటి వారిని గురించి ఇక్కడ కొన్ని సంగతులు చెప్తున్నాడు. ఒక ద్రాక్ష తోట యజమాని ఉన్నాడు. అతను తన పొలంలో పనిచేయడానికి మనుషుల్ని తీసుకొని రావడానికి తొమ్మిది గంటలకు వెళ్ళాడు. వెళ్తే కొంతమంది అక్కడ అడ్డాలో ఉన్నారు. వారిని, నా ద్రాక్ష తోటలో పనిచేయండి, మీకు ఒక దేనారం ఇస్తాను అన్నాడు. ఆ తొమ్మిది గంటలకు అక్కడ నిలబడి ఉన్న వారందరూ, పని కోసం ఎదురు చూస్తున్న వారందరూ వెళ్ళారు, పని చేయడం ప్రారంభించారు. అదేవిధంగా మరలా పన్నెండు గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు వేరే ప్రాంతానికి వెళ్ళి అదే యజమానుడు, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే, అయ్యా పని కోసం వచ్చాం, ఎవరు మాకు పని ఇవ్వలేదు అంటే, నా ద్రాక్ష తోటలకు వెళ్ళి పని చేయండి అని పంపించేస్తాడు. వారు కూడా వెళ్ళారు. అదే మరలా మూడు గంటలకు వెళ్ళి కొంతమందిని చూసి, ఇక్కడ ఏం చేస్తున్నారు ఇప్పటివరకు అని అడిగితే, మమ్మల్ని పనిలో ఎవరు పెట్టుకోలేదయ్యా, మేము ఖాళీగా ఉన్నాం అని చెప్పి చెప్తే, మీరు కూడా వెళ్ళి ద్రాక్ష తోటలో పని చేయండి, ఏది న్యాయమో అది మీకు ఇస్తాను అన్నాడు. దాదాపుగా ఇక ఐదు గంటలకు కూడా వెళ్ళి కొంతమందిని అక్కడి నుంచి పురమాయించి, మీరు వెళ్ళి ద్రాక్ష తోటలు పనిచేయండి, మీకు ఏది న్యాయమని అని నేను అనుకుంటానో, ఏది ఇవ్వాలనుకుంటున్నానో అది ఇస్తాను అని చెప్పి చెప్తాడు. అందరూ వెళ్ళి పనిచేస్తున్నారు. తొమ్మిది గంటలకు కొంతమంది, పన్నెండు గంటలకి, మూడు గంటలకి, ఐదు గంటలకి.
ఇక సమయం అయిపోయింది, ఆరు అయిపోయింది. అయితే అందరికీ కూడా ఒకటే దేనారు ఇవ్వమని తన దగ్గర పనిచేస్తున్నటువంటి గృహ నిర్వాహకుడైనటువంటి స్టీవర్డ్ని పిలిచి అందరికీ ఒక్కొక్క దేనారం ఇచ్చి పంపించు అని చెప్పాడు. అయితే ఉదయం తొమ్మిది గంటలకు వచ్చిన వారు ఆ యజమాని మీద సనుగుతూ ఉన్నారు. మేము ఉదయకాలం నుంచి సాయంకాలం వరకు ఎండ బాధ భరించాం, ఎంతో కష్టపడి పనిచేస్తున్నాం, వారికంటే మాకు ఎక్కువ ఇవ్వకుండా వారితో మమ్మల్ని సమానం చేశావు, ఇది ఏమన్నా న్యాయమేనా అని చెప్పి వారు ఇంటి ఆ పొలం యజమాని మీద సనుగుతున్నట్టుగా గొనుగుతున్నట్టుగా ఇక్కడ ఇరవై అధ్యాయం మత్తయి సువార్తలో చెప్పబడతా ఉంది. అయితే ఇప్పుడు మనం చదివిన వాక్య భాగంలో ఆ తోట యజమాని మాట్లాడుతూ, నేను మీతో ఒక దేనారము ఇస్తానని చెప్పి కదా మిమ్మల్ని తీసుకొచ్చింది, మీకు దేనారం ఇచ్చానా లేదా, మీతో ప్రమాణం చేసినటువంటి మీ కూలి ఎంత అని చెప్పి చెప్పి మిమ్మల్ని తీసుకొచ్చాను కదా, అది ఇచ్చానా లేదా, ఇచ్చాను కాబట్టి మీరు ఇంక నా మీద సనగాల్సిన పని లేదు, మీరు ఒక్క దేనారమే వచ్చిద్దనేటువంటి ఆశతో వచ్చారు కదా, అదే ఒప్పందం మీద వచ్చారు కదా అని చెప్పి ఏమన్నాడంటే, నేను నా సొమ్ముతో నేను న్యాయంగా ఎవరికి ఇవ్వాలనుకుంటున్నానో వారికి ఇస్తున్నాను, అందుకు మీకు కడుపు మంటగా ఉందా? నా సొంత సొమ్ముతో నా ఇష్టం వచ్చినట్టుగా నేను చేసుకోవడం మీకు ఇష్టం లేదా అని చెప్పి ఇక్కడ ఆ ఇంటి యజమానుడు, ఆ పొలం యజమానుడు అడుగుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఇక్కడ దేవుని వాక్యం ఏం మాట్లాడుతుందంటే, దేవుని రాజ్యంలో చేరేవారి గురించి, అక్కడ ఇవ్వబోటే ఇవ్వబోయేటువంటి ప్రతిఫలం గురించి ఇక్కడ వాక్యం మాట్లాడుతూ ఉంది, ప్రభువారు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఏమంటున్నాడంటే, ఆయనకి ఇష్టం వచ్చినట్టుగా తీర్పు తీరుస్తాడు, ఆయనకి ఇష్టం ఇష్టం వచ్చినట్టుగా ప్రతిఫలం ఇస్తాడు, ఆయనకి ఇష్టం వచ్చినట్టుగా పని చేయించుకుంటాడు. కొంతమందిని ఎప్పటి నుంచో పిలవచ్చు, ఎంతో కాలం నుంచి వారి చేత పని చేయించుకోవచ్చు. ఎంత నిర్ణయించాడో, ఏది నిర్ణయించాడో అది మాత్రమే వారికి చెందుద్ది.
ఆఖరి టైంలో వచ్చి కూడా ఇక ప్రభు నాలుగు రోజులకు వస్తాడు, లేకపోతే ఐదు రోజులకు వస్తాడు, పది రోజులకు వస్తాడు అనగా పిలిచ పిలువబడ్డవారు కూడా ఉంటారు. వారికి కూడా ఒకటే కూలిలాగా ఒకటే నిత్య జీవం ఉంటుంది అని చెప్పి ప్రభువారు ఇక్కడ చెబుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఒక మానవ సంబంధమైనటువంటి లాజిక్ ఒకటి ఉంది. అదేంటంటే, ఒక సమయం నుంచి మరొక సమయం వరకు పని చేస్తే మేము ఓటీ చేశాము అన్నంతగా ఫీల్ అయిపోతున్నారు వీళ్ళు. అంటే ముందు జీతం ఎంతని, కూలి ఎంతని మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత అదే టైంలో చేశారు. కానీ వారితో పాటు కొంతమంది జాయిన్ అయ్యారు. పన్నెండు గంటలకి, మూడు గంటలకి, ఐదు గంటలకు కూడా జాయిన్ అయిన వారు. వారు తక్కువ టైం చేశారు కనుక ఎక్కువ టైం చేసిన మాకు ఎక్కువ కూలి వచ్చింది అనే భావనలో వారు ఉన్నారు. అయితే ప్రమాణం చేసినట్టుగానే వారికి ఒక దేనారమే. ఏది న్యాయమని దేవుడు భావించాడో, ఏది న్యాయమని యజమాని భావించాడో అది అందరికీ సమానం అని చెప్పి ఆయన భావించి అందరికీ సమానంగా ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుడు కనికరము గల దేవుడు. మన దేవుడు కనికరము గల దేవుడు, అందరినీ సమాన దృష్టితో చూసే దేవుడు, అందరికీ వనరులు సమకూర్చే దేవుడు, అందరికీ కూడా అందరికీ కూడా అన్ని విషయాల్లో సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్న దేవుడు. అయితే అయితే నువ్వు కొంతకాలం ఒక ఇరవై ఏళ్ళ క్రితం మారు మనసు పొంది ఉండొచ్చు, లేదా సంవత్సరం క్రితమే మారు మనసు పొంది ఉండొచ్చు, లేదా పది రోజుల క్రితమే మారు మనసు పొంది ఉండొచ్చు. అయితే దేవుడు ఇరవై ఏళ్ల నుంచి విశ్వాసిగా ఉన్న వ్యక్తిని ఏ దృష్టితో చూస్తున్నాడో అదేవిధంగా నాలుగు రోజుల క్రితం బాప్తిసం పొందినటువంటి, మారు మనసు పొందినటువంటి, దేవుని పొలంలో సంఘంలో చేర్చబడ్డటువంటి వ్యక్తిని కూడా సమానంగా చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం. అంటే దేవుని కృప, దేవుని ఆశీర్వాదం, రక్షణ అన్నీ కూడా అందరికీ సమానం. హెచ్చు తగ్గులంటూ ఏమీ ఉండవు. భూమి మీద ఏమీ ఉండవు.
పరలోకంలోకి వెళ్ళినాక అక్కడేమైనా నువ్వు చేసిన దాన్ని బట్టి రివార్డ్స్, అవార్డ్స్ ఏమైనా ఉంటే ఉంటాయేమో కానీ భూమి మీద మాత్రం ఆశీర్వాదం విషయంలో, అభివృద్ధి విషయంలో, నెమ్మది విషయంలో అందరికీ సమానంగా ఇచ్చే దేవుడు మన దేవుడు. దేవునికి స్తోత్రం. అయితే క్రొత్తగా మారు మనసు పొందిన వారిని చూచి, పొందుకుంటున్న కృపను చూచి, వాడబడుతున్నటువంటి విధానాన్ని చూసి ఎప్పటి నుంచో భక్తిలో ఉన్నవారు, విశ్వాసంలో ఉన్నవారు వారి మీద ఈర్ష్య పడతా ఉంటారు. దేవుడు మమ్మల్ని ఎందుకు చూడట్లేదు, దేవుడు పక్షపాత, ఇంతకాలం నుంచి మేము సేవ చేస్తున్నాం, ఇంతకాలం నుంచి ప్రార్థనలు చేస్తున్నాం, ఇంతకాలం నుంచి మందిరములో పరిచర్యలు చేస్తున్నాం, ఇప్పుడుగా వచ్చినటువంటి ఈ వ్యక్తిని ఇంతగా దీవించాడు దేవుడు, ఇంతగా ఆశీర్వదించాడు, మొత్తం ఆశీర్వాదాలన్నీ వారికే ఇస్తున్నారు, మాతో సమానంగా చేసేసాడు. వాళ్ళు అన్నారు ఆ మాట, మేము ఉదయం నుంచి సాయంకాలం వరకు ఎండబాధను భరించిన మాతో సాయంకాలం ఒక గంటే పనిచేసినటువంటి వారితో మమ్మల్ని సమానం చేశావే, ఇది న్యాయమేనా అని ఆ యజమానుణ్ణి అడిగినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని కాలం, దేవుని సమయం ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఉంటుంది. ఆయన కనికరము గల దేవుడు, న్యాయవంతుడైన దేవుడు, ఎవ్వరికి అన్యాయం చేసే దేవుడు మన దేవుడు కాదు. దేవునికి స్తోత్రం. ఇలాంటిదే పరిశుద్ధ గ్రంథంలో లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో ఉంటుంది. ఒక ఇద్దరు కొడుకులు ఉంటారు. ఆ ఇద్దరు కొడుకుల్లో చిన్నవాడు తండ్రి దగ్గరకు వచ్చి, నాకు రావాల్సినటువంటి ఆస్తి ఇచ్చేయి అని చెప్పి తండ్రిని అడుగుతాడు. ఆ తండ్రి సమస్తాన్ని చిన్న కుమారుడికి డివైడ్ చేసి ఇచ్చేస్తాడు. పెద్ద కుమారుడు మాత్రం తండ్రి దగ్గరే ఉంటాడు. అయితే చిన్న కుమారుడు అంతా క్యాష్ చేసుకొని వెళ్ళిపోతాడు. పొలాలు స్థలాలు ఏమన్నా ఉంటే మొత్తం క్యాష్ చేసుకొని వెళ్ళిపోయి అక్కడ అంతా అవజేసుకొని బికారైపోయి చేతులు ఎత్తేసి ఎవరు సహాయం చేసేవారు లేక, తినటానికి కూడా తిండి లేక, పందులు పొట్టు తినే పరిస్థితి అతనికి దాపురించిన పరిస్థితుల్లో తిరిగి తండ్రి దగ్గరకు వస్తాడు. ఏ ఉద్దేశంతో వస్తాడంటే, ఒక కూలివాడిగా ఉండాలి, మా తండ్రి దగ్గర చాలా పొలాలు ఉన్నాయి, అక్కడ కూలివాళ్ళు చాలామంది ఉన్నారు, వారికి సమృద్ధిగా ఆహారం ఉంది, నేనైతే ఆకలికి చచ్చిపోతున్నాను అని బ్రతిమాలి అక్కడ కూలివాడుగా చేరాలి అనే ఉద్దేశంతో తిరిగి వచ్చాడు. వచ్చి, తండ్రి, నేను నీ కుమారుణ్ణి అనిపించుకోవటానికి యోగ్యుణ్ణి కాదు, పరలోకానికి వ్యతిరేకంగా నీకు విరోధంగా పాపం చేశాను, నీ ఆస్తిని తగలేశాను, నీ ఆస్తిని తిన్నాను, వేశ్యలతో తినేశాను, నన్ను క్షమించు, నీ కూలివారిలో ఒకడిగా పెట్టుకో, కుమారుడిగా వద్దు అంటే ఆ తండ్రి ఏమన్నాడంటే, ఇదిగో నా కుమారుడు చనిపోయి బ్రతికాడు, తప్పిపోయి దొరికాడు, ప్రశస్త వస్త్రం తీసుకురండి, చేతికి ఉంగరం పెట్టండి, పాదాలకు జోడు వేయండి, మనం ఫంక్షన్ చేసుకుందాం, పార్టీ చేసుకుందాం అని అతన్ని మరలా కుమారత్వాన్ని పొజిషన్ మార్చకుండా, కూలోడుగా చేయకుండా కుమారత్వాన్ని ఇచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టినట్టుగా అక్కడ లేఖనంలో మనం చదవచ్చు. అయితే ఈ సంగతి పెద్ద కుమారుడికి తెలిసి ఇంట్లో వాయిద్యాలు జరుగుతూ ఉన్నాయి, సంబరం జరుగుతూ ఉంది, ఫంక్షన్ జరుగుతూ ఉంది. ఒక దూడను తీసుకొచ్చి కోసి దాన్ని వంట చేసి అందరికీ పంచి ఆహారంగా చేసి పంచిపెడుతున్నారు. చాలా ఆనందంగా ఉంది ఇంట్లో. అతను పొలంలో నుంచి వస్తున్నాడు పెద్ద కుమారుడు. వస్తూ, ఏంటి మా ఇంటి దగ్గర సంబరం జరుగుతుంది, విందు జరుగుతుంది అని అడిగితే, ఇదిగో నీ తమ్ముడు తిరిగి వచ్చాడు, నీ తండ్రి గొప్ప విందు చేస్తున్నాడు అని చెప్పగానే అతనికి కోపం వచ్చింది. అతనికి తండ్రి మీద కోపం వచ్చింది. చూడండి, ఏమన్నాడంటే, నేను ఇంతకాలం నుంచి నీతోనే ఉన్నాను, నా ఫ్రెండ్స్తో సంతోషించమని ఒక మేకపిల్లనైనా నాకు ఇవ్వలేదు అయినాడు. ఇదిగో నీ ఆస్తిని వేశ్యలతో తినివేసినటువంటి నీ కుమారుడు రాగానే, నీ చిన్న కుమారుడు రాగానే అతని కొరకు దూడను వధించావు, మంచి పొజిషన్ ఇచ్చావు, ఈ ఫంక్షన్ చేస్తున్నావు, ఇది నీకేమన్నా న్యాయమేనా అని తండ్రిని అడుగుతున్నాడు. ఇది భౌతిక సంబంధమైనటువంటి విషయం.
భౌతిక సంబంధంగా ఆ కుమారుడు అసూయపడుతున్నాడు, కోప్పడుతున్నాడు. నా తండ్రి న్యాయవంతుడు కాదు, నా తండ్రి పక్షపాతి అనే భావన తన కుమారునిలో వచ్చింది, పెద్ద కుమారునిలో. కానీ ఇంటి యజమానుడు ఏ విధంగా అందరికీ సమానంగా పంచిపెట్టాడో అలాగే ఈ తండ్రి కూడా ఇద్దరు కుమారులు చెడిపోయిన వాడైనా దూరంగా అయిపోయినా కానీ తిరిగి వచ్చాడే, తండ్రి నేను నీ కుమారుని కాదు, కూలివాడిగా చేసుకో అని పశ్చాత్తాపడి కన్నీరుగార్చి తన గిల్ట్ ఒప్పుకున్నాడు చూడు, అపరాధ భావం ఉన్నదంతా చెప్పుకున్నాడు చూడు. దానిని బట్టి ఆ యజమానుడు, ఆ తండ్రి ఏం చేశాడంటే కౌగలించుకొని ముద్దు పెట్టుకొని నువ్వు నా కుమారుడవు అన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుడు కనికరం చూపిస్తున్నప్పుడు, దేవుడు ఆశీర్వదిస్తున్నప్పుడు, దేవుడు క్షమిస్తున్నప్పుడు, దేవుడు హెచ్చిస్తున్నప్పుడు, దేవుడే తన సంఘములో అనేక మంది దూరంగా ఉన్నటువంటి వారిని దగ్గరకు తీసుకొని కుమారులుగా కుమార్తెలుగా చేసుకుంటున్నప్పుడు లోపల ఉన్నటువంటి సంఘం ఎప్పటి నుంచో ప్రార్థనలు చేస్తున్నటువంటి వారు వారి మీద ఇప్పుడే వచ్చిన వారి మీద ఈర్ష్యపడే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే వారు అన్ని ఘోర పాపాలు చేశారు, అంత దూరం అయిపోయారు, మేమైతే ఎప్పటి నుంచో ఇందులో ఉన్నాం, వారికి మాకు సమానమా, వారు మేము ఈక్వలా, ఇంతేనాయిగా దేవుడంటే అనేటువంటి భావన ఎప్పటి నుంచో ఉన్నటువంటి విశ్వాసుల్లో ఆ మనస్సు, ఆ ఆలోచన ఉంటుంది. కాబట్టి దేవుడు కనికరం గల దేవుడు ఎవరినైనా క్షమిస్తాడు, ఎవరికైనా ప్రతిఫలం ఇస్తాడు, దేనినైనా చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే ఆయన పరలోకం విడిచిపెట్టి వచ్చిందే దీనుల కొరకు, దరిద్రుల కొరకు, నీచుల కొరకు, అపవిత్రుల కొరకు, దూరస్తుల కొరకు. వారందరినీ తీసుకుని వారందరికీ పాపక్షమాపణిచ్చి సంఘములో చేర్చి ఒక వధువు సంఘాన్ని ఫామ్ చేయడానికి యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చి తన ప్రాణాన్ని అర్పించాడు. కనుక ఇప్పటికే దేవునిలో ఉన్న నీవు క్రొత్తగా మారు మనసు పొందిన వారిని బట్టి ఈర్ష్యపడకూడదు, ద్వేషించబ ద్వేషించకూడదు. ఇప్పుడు వచ్చిన వారు వీళ్ళు, వీళ్ళకేమీ తెలియదు అనే భావంలో ఉంటే దేవుడు అంటున్నాడు, నీకు కడుపు మంటగా ఉంది, వారు ఆశీర్వదించబడతారు నీలాగే. నువ్వెంతగా ఆశీర్వదించబడుతున్నావో, నువ్వెంతగా దీవించబడుతున్నావో, ఎంతగా హెచ్చించబడ్డావో అన్ని విషయాల్లో వారు కూడా హెచ్చించబడతారు, దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. అది నా ఇష్టం, నేను న్యాయం చేయడానికి నా ఇష్టం, నా సొంత సొమ్ము, నా సొంత ఆశీర్వాదాలు వారికి ఇస్తాను. నేను అందరినీ సమాన దృష్టితో చూసేటువంటి దేవుడను అని మనతో ఈ పూట మాట్లాడుతూ ఉన్నాడు. కనుక కనుక దేవుని కార్యాలను మనము క్వశ్చన్ చేసేటువంటి పరిస్థితిలో ఉండకూడదు. ఇదేం న్యాయం అని అనకూడదు. ఇలా చేయొచ్చా, ఇంతకాలం నుంచి మేం ప్రార్థనలు చేస్తుంటే ఇప్పుడే నెల క్రితమే మారు మనసు పొందిన వ్యక్తికి అన్ని గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడా, అలా చేయడం ఏం న్యాయం అని కడుపు మంటతో మాట్లాడకూడదు. అదే అన్నాడు, నేను మంచివాడనైనందుకు మీకు కడుపు మంటగా ఉందా? నా సొంత సొమ్ముతో నేను నా ఇష్టం వచ్చినట్టు కావలసిన వారికి, ఇవ్వాలనుకున్న వారికి నేను ఇస్తున్నాను కదా. మీకు ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు మీకు ఇచ్చాను, ఆల్రెడీ మీరు పొందుకుంటూనే ఉన్నారు. మీకంటే వారికి ఏమి ఎక్కువ ఇవ్వట్లేదు కదా. మీతో వడబడ్డట్టుగా ఒక దేనారం ఇచ్చాను, వారికి కూడా ఒక దేనారమే ఇస్తున్నాను. దేవునికి స్తోత్రం. కాబట్టి మన దేవుడు అందరినీ ఏకదృష్టితో చూసే దేవుడు. అందుకని దేవుని మీద సనగొద్దు, దేవుని మీద గొనగొద్దు. నాకు అన్యాయం చేశాడు అని మాటలు మాట్లాడకూడదు. మన దేవుడు న్యాయవంతుడు, కనికరపూర్ణుడు, ఆయన సత్యస్వరూపి. అన్నీ కూడా ఆయన ఆలోచించి అందరికీ న్యాయం చేసే దేవుడు, మేలు చేసే దేవుడు. నీకు కూడా నీకు కూడా ఇలాంటి తలంపులు ఏమైనా నీలో ఉంటే ఇవన్నీ మానుకోవాలి. దేవుడు మంచి దేవుడు అనే అభిప్రాయం నీ హృదయంలో డిపాజిట్ అయి ఉండాలి. ఎల్లప్పుడూ కూడా అదే ఆలోచన కలిగి ఉండాలి. సత్యవంతుడు నా దేవుడు, న్యాయవంతుడు, మంచివాడు అనేటువంటి తలంపులు నీలో ఉంటే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నీతో వడబడ్డటువంటి ఆ అమౌంట్ లేకపోతే వడబడ్డటువంటి వాగ్దానాలు నీకేదైతే ఇచ్చాడో అది తప్పకుండా నీ జీవితంలో, నీ లైఫ్ టైంలో నెరవేర్చి తీరుతాడు. దేవునికి స్తోత్రం. దేవుడు తన మాటలు దీవించుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు మా హృదయాల్లో ముద్రించి ఈ మాటల ప్రకారంగా నైనా మేమందరం జీవించినట్లు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen.